ఏంటి, దానికి సంబంధించిన చట్టాలు ఏమున్నాయి, శిక్షలు ఏమున్నాయి, ఏ విధంగా జాగ్రత్త పడాలి మనము. శారద మేడం రావడం జరిగింది, భాగ్యలక్ష్మి మేడం రావడం జరిగింది. సో వారు కూడా మరి ఈ మన యొక్క ఈ సబ్జెక్టును చెప్పవలసిందిగా కోరుచున్నాం. Thank you.
Thank you. తీసుకెళ్లాలంటే అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు. పట్టించుకునే నాథుడు కూడా ఉండరు. కానీ ఒకటి జరిగింది, ఒక సంఘటన జరిగింది అని అంటే నేనున్నా. కానీ ప్రమాదాన్ని జరిగిన తర్వాత కాదు, ప్రమాదాన్ని చెయ్యమా మనమని? మగవాళ్ళ కంటే ఎక్కువ తెలివి కానీ, ఆలోచన కానీ, ఆడవాళ్ళు ఆ శక్తిని కలిగి ఉంటారు, ఆ సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అట్లానే మగవాళ్ళు తప్పు అని నేను అనట్లేదు. కానీ ఒక చిన్న ఉదాహరణ ఏంటి అంటే, వాళ్ళు కష్టం చేసి ఒక బండ కొట్టి ఒక 100 రూపాయలు తీసుకొస్తాడు. ఆ 100 రూపాయలు మగవాళ్ళు ఏం చేస్తారు? ఒకటే రోజులో ఖర్చు పెడతారు. కానీ ఆడవాళ్ళు ఏం చేస్తారు? పొదుపుగా వాడతారు. భర్తకు తెలియకుండా అందులో 50 దాస్తారు, 20 ఖర్చు పెడతారు, 30 రూపాయలు మాత్రమే లెక్క చెప్తారు. అవునా? ఎందుకు అంటే అది మన అవసరానికి ఆర్థికంగా మళ్ళీ మన ఇంట్లోనే పెడతాం. సరే, అదే విధంగా చూసుకుంటే ఆ పిల్లలని అక్రమంగా చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం అంటే చూడడానికి అబ్బా వీళ్ళు చేస్తారు అనేటట్టు ఉండరు, చూడడానికి బాగానే ఉంటారు. ఇంకొకటి, కొత్తగా ఎక్కడ జరుగుతుందంటే కుట్టు మిషన్ల దగ్గర కూడా ఆ సమయంలో వాళ్ళు అక్కడికి వెళ్ళడము, అదే విషయంగా చెప్పడము, అక్కడ ఉన్న ఆమె మోటివేషన్ చేస్తుంది ఆమె అమ్మాయిని. ఎందుకంటే అప్పుడు ఏం చెప్తే వాళ్ళు అదే ఆకర్షితులు అవుతారు పిల్లలు. ఆ సమయం వినడానికి ప్రయత్నం చేద్దాం, వాళ్ళకి అవకాశం ఇద్దాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలే కదా, ఏం చెప్పింది తప్పు ఇవ్వట్లేదు. ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ, మగ పిల్లల్ని ఇంకా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంది. అక్రమ రవాణా ఎక్కడి నుంచి? మనుషులే కదా వాళ్ళు చేసేది. ఎప్పుడైతే గంజాయి, డ్రగ్స్, వేరే వేరే స్నేహితులతోని అలవాటు అయితాయో, దురలవాట్లు ఎప్పుడైతే అయితాయో, అప్పుడు మన మైండ్ అనేది అదే రకంగా ఆలోచిస్తుంది.
ఏంటి అన్నది వివరంగా చెప్పడం జరిగింది వారు. సో ముఖ్యంగా ఇంతకుముందు సార్లు క్వశ్చన్ మీరు రాసి ఇవ్వడం జరిగింది. సో సాధారణంగా అక్రమ రవాణా అంటే ఎక్కువగా ఎవరు గురవుతారు అక్రమ రవాణాకు? మహిళలు, పిల్లలు, చిన్నపిల్లలు, యువతులు, తర్వాత పేదరికంలో మగ్గుతున్న వారు, గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ ఉన్నవారు. సో వారిని బలవంతంగానో లేకుంటే వారిని ఏదో విధంగా ఆకర్షణకు గురి చేసో, ఏదో మభ్యపెట్టో, ఆ విధంగా వారు అక్రమ రవాణాకు గురవుతున్నారు. సో ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కువగా మాదక ద్రవ్యాలు, ఆయుధ రవాణా తర్వాత మూడవ అతిపెద్ద అక్రమ రవాణా ఏంటిదంటే మానవ రవాణా. ఇది ప్రపంచవ్యాప్తంగా దాదాపు 186 దేశాల్లో పట్టి పీడిస్తున్న ఒక అత్యంత భయంకరమైన ఒక వ్యవస్థ రూపుదిద్దుకొని ఉన్నది. సో ఆ వ్యవస్థలో మన పాత్ర ఏంటి, మన సెర్ప్ యొక్క పాత్ర ఏంటి, ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉన్న వివోఏల పాత్ర ఏంటి అన్నది ఈరోజు ఈ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ వివోఏలకు ఏ విధంగా గ్రామ సమాఖ్యలు సహకరించాలనేది ముఖ్య పాత్ర. సో ఇంతకుముందు క్వశ్చన్ రవీంద్ర సార్, శ్రీనివాస్ సార్ చెప్తున్నప్పుడు మీరు అన్నారు, వివోఏ నిరోధించగలదా? 100% నిరోధించలేకపోవచ్చు, కానీ నిరోధించడానికి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే దీనికి సంబంధించిన ఒక వ్యవస్థ ఉంటుంది. సో నేరాలను అడ్డుకునేది ఎవరు, అడ్డుకట్ట వేసేది ఎవరు, ఏ శాఖ? సో రక్షణ శాఖ అనేది ఉంటుంది. సో వారికి ఏమైనా సహాయ సహకారాలు అందించవచ్చు. సో వారికి ఈ విధంగా జరుగుతుంది మా గ్రామ స్థాయిలో అని చెప్పి. సో ఆ విధంగా ఆమె నేరుగా కాకుండా కనీసము ఆమె యొక్క పాత్ర ఏంటంటే ఇటువంటి అవగాహన కల్పించి మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు ప్రత్యేక అవగాహన కల్పించి ఈ అక్రమ రవాణాను అడ్డుకట్టడానికి తన వంతు పాత్ర అనేది పోషించడం జరుగుతుంది.
ఏదైనా భర్త మనల్ని, భర్త కానీ ఇంకా వేరే వ్యక్తులు కానీ ఎవరైనా ఇబ్బంది ఉన్నారు అని అన్నప్పుడు 181 నెంబర్కి కాల్ చేయొచ్చు. ఎప్పుడైనా మేము అప్పుడు వెంటనే రావడం అనేది జరుగుతుంది. ఆ మహిళను రెస్క్యూ చేసి ఆమెకి ఏమైనా చిన్న చిన్న గాయాలు తగిలినట్లయితే వెంటనే ఆసుపత్రికి తరలించడము, చూపించి చికిత్స పొందిన తర్వాత ఆఫీస్కి తీసుకెళ్లి తనకు ఏమైనా అంటే మేము ఉన్నామనే ధైర్యం, అట్లానే మీ సమస్యలలో మేము పాలు పంచుకుంటాం అనేది కాదు మా ఉద్దేశం, కానీ నీకు సపోర్ట్గా ఉండడం, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికి సపోర్ట్గా నిలుస్తూ, ఒకవేళ మనం తప్పుగా అనుకున్నా కూడాను ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడడం అనేది జరుగుతుంది. పిల్లలు ఉంటారు కాబట్టి విడాకులు అనేవి అక్కడ ఇవ్వడం అనేది ఉండదు, అలాంటివి కూడా మనం మాట్లాడము. ఇంకొకటి, ఇద్దరు కలిసి ఉండాలి అనే దానికి మనం ఒక ఒప్పంద కండిషన్స్ పత్రం రాయించుకొని ఆ ఒప్పంద పత్రం మీద వాళ్ళు పంపించి అట్లా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఒక 6 నెలల వరకు ఫోన్ ఫాలో అప్ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ అవసరమైతే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూసి రావడం అనేది కూడా జరుగుతుంది. అట్లా సఖిలో మేము 5 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాము. ఇంకొకటి, ఏదైనా పిల్లలు ఉన్నారు అని అనుకుంటారు కాబట్టి వాళ్ళకు లీగల్గా సలహా మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ మేజర్గా కేసు ఉండి ఇంకా నిజంగానే భరించలేను అనుకున్నప్పుడు మేము కూడా రెండు కుటుంబాలకు హౌస్ విజిట్కి వెళ్ళి వారితో వారి వారికి మాట్లాడిన తర్వాత వారి వారి కుటుంబ సభ్యులతో అలాగే ఆమె నిస్సారంగా ఏది జడ్జిమెంట్ ఉండదు సఖీలో, గోప్యత ఉంటది. ఇంకొకటి, మనము ఎంత తెలిసినా ఇది రైట్ తప్పు అనేది అని జడ్జిమెంట్ చేయం, పూర్తిగా విషయం తెలియదు. హింస అనేది నాలుగు గోడలలో మాత్రమే జరుగుతుంది. నాలుగు గోడలలో జరిగే హింస వేరు, బయటకు వచ్చే ప్రపంచం వేరు. అవునా? బయటకు వచ్చే ప్రపంచం వేరు. అక్కడ భర్త బాగానే మాట్లాడతాడు, భార్య బాగానే మాట్లాడతాడు, లోపల ఏం జరిగింది అనేది ఆ ఇద్దరికి మాత్రమే తెలిసి ఉంటది. కాబట్టి ఆ ఇద్దరిని ఒక్కటికి 10 సార్లు మాట్లాడడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత నిజంగానే మేజర్ గా ఉంది అని అనుకున్నప్పుడు లీగల్ గా డిఐఆర్ డొమెస్టిక్ వయలెన్స్ అనేది ఆమె ఇష్టానుసారంగా ఫైల్ చేసి అదే విధంగా డిఎల్ఎస్ఏకి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ లాయర్ను ఇప్పించేంత వరకే సఖి సపోర్ట్ చేస్తుంది. అది సఖిలో చేసే పని. ఒకవేళ ఆ మహిళ మనకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి సఖిలో 5 నుంచి 6 రోజుల వసతి కల్పించడం అనేది జరుగుతుంది. తనకు ఎన్ని అవసరాలు ఉంటాయో ఆడవారికి, వారికి welcome kit అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉచితంగానే, ఏ ఒక్కరు కూడా రూపాయి ఎవరు అడిగినా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు సఖిలో. ఇది సఖిలో చేసే పని. ఇంకొకటి, ఈ అవకాశం ఇచ్చిన చూడాలి, చూడాలి అంటే అది మన నుంచే ఆదర్శనం. ఎక్కడి నుంచి ఇలా ఈ కుటుంబం ఇప్పుడు ఒకప్పుడు పెళ్లి చేయాలి అంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు చిన్న పెద్ద ఇది అది ఏ కులం అనేది ఏమీ లేదు, అందరం మనుషులము అనే దాన్ని ఎప్పుడైతే కొంత చదువుకొని మార్పు వచ్చిందో, కానీ దాన్ని అన్నేళ్ళు ఒక తీరున్నాయి మనకి. చూడండి, ఇది అన్నేళ్ళు, ఇది అంటే ఒక కుటుంబము, ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా దీనికి ఈ నిండుతనం ఉండదు, ఈ విలువ ఉండదు. దీంతో ఎంత బుక్క పట్టినా కూడా మనకు రాదు. ఎంత ప్రయత్నించినా, నేను ఎంత చదువుకొని నాకు ఎంత డబ్బు ఉన్నా కూడా ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా, భర్త భార్య పిల్లలు అత్త మామ ఈ కుటుంబంలో ఎవరు లేకపోయినా నాకు విలువ లేదు. ఫస్ట్ నాకు ఎన్ని ఉన్నా నేను వ్యర్థమే. దీంట్లో ఏ ఒక్క ఎల్లు లేకపోయినా మనము బుక్క నిండా అన్నం తీయలేము, తీస్తామా? అది కాస్త గమనించాలి. ఇంకొకటి, ఎవరు ఏ ఆశ చూపించినా 1 లక్ష రూపాయలు పెడతాము చూడండి, మీకు వెంటనే నెలకు రోజుకు 2000 ఇస్తాము. మొన్న రీసెంట్ గా వచ్చింది మనకు న్యూస్ లో, అలా వాళ్ళు 7 లక్షలు పెట్టిరట, 70 లక్షలు సారీ. అట్లాంటి పెట్టినప్పుడు మనం అలాంటి వాటికి లొంగిపోకుండా మనకు ఉన్నంతలో చాలు. మనకు వచ్చే 70 రూపాయలు మీ కకృతికి మిత్తికి ఆశపడితే ఏమైంది? ఉన్నది పోయింది. జగిత్యాల ఉంటేనే వస్తా, మీ అమ్మ నాన్న ఉంటే నేను రాను అనేదాన్ని చెప్తామా లేదా? చెప్పినప్పుడు ఏమంటాం? కొత్తగా పెళ్ళైంది కదా, తప్పకుండా జగిత్యాల వస్తా అని అమ్మ నాన్నతో గొడవ పెట్టుకొని వచ్చేస్తారు, అవునా? అప్పుడు ఆ పరిస్థితి ఇద్దరు పిల్లలు అయిన తర్వాత నేనొక దారి ఆయన ఒక దారి వెళ్ళి, అంటే ఏదో ఒక పనికైతే వెళ్ళాలి కదా బతకాలంటే. అట్లా వెళ్ళినప్పుడు ఆ పిల్లలు ఇంట్లో ఏం చేస్తున్నారు, ఎవరితో సంబంధాలు చూస్తున్నారు, అంటే ఎట్లా ఎవరితో ఎట్లాంటి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎవరు మన ఇంటికి వస్తున్నారు, ఎట్లాంటి ఆ భావాలు కలిగి ఉన్నాయి వాళ్ళ దగ్గర అనేదాన్ని మనం ఎప్పుడైనా చూస్తున్నామా?
కానీ ఇప్పుడు మన పని బిజీ అంతే. పోయిన తర్వాత వాళ్ళకు ఒక అరగంట స్పెండ్ చేస్తామా? మనం చెయ్యము. ఇంకా సీరియల్ చూడడము, లేదంటే మన మొబైల్లో ఎక్కువ అయిపోతుంది. ఇంకా పక్క వాళ్ళ ముచ్చటనో లేదంటే ఇక్కడ ఉన్న మన వాళ్ళ ఎవరైనా ముచ్చట అంటే మనం గంటల తరబడి ఫోన్లో మాట్లాడతాం.
పక్క వాళ్ళదే బాగుంటుంది.
కానీ ఎందుకు అట్లా చేస్తున్నాము? కానీ పిల్లలకు అనేది ఏది జరిగినా, అక్రమ రవాణా జరిగినా, ఏది జరిగినా, ఇంకోటి జరిగినా, ఇంకోటి జరిగినా ప్రతిదీ ఫస్ట్ తల్లిదండ్రులు అనే మనము పిల్లలకు కాస్త అవకాశాన్ని కలిగించాలి. ఇంట్లో ఫ్రెండ్లీ వాతావరణం అనేది ఇంట్లో కలగాలి. వారికి సమయాన్ని ఇవ్వాలి. అవును, వారు తన మనసులో ఉంది మనకు చెప్తారు, అమ్మ వీళ్ళు గిట్లా అన్నారు, ఆంటీ గిట్లా అన్నది, అంకుల్ గిట్లా అన్నాడు, ఎవరో తెలియని వ్యక్తులు నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నారు. లేదంటే హింస అనేది కొట్టడం తిట్టడమే హింస కాదండి.